సిద్దిపేట జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రం కొమరవెల్లిలో మల్లికార్జున స్వామి బ్రహ్మోత్సవాలు ఆధ్యాత్మిక శోభతో కొనసాగుతున్నాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా మొదటి సోమవారం రోజున స్వామివారి సదరుపట్నం కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. భక్తులు భారీ సంఖ్యలో తరలివచ్చి స్వామివారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. అనంతరం భక్తులు భక్తి పారవస్యంతో అగ్నిగుండం దాటి తమ మొక్కులు చెల్లించుకున్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఆలయ కమిటీ, పోలీసు శాఖ ప్రత్యేక ఏర్పాట్లు చేశారు.
మల్లన్న జాతరకు ప్రతి సంవత్సరము వచ్చి ఇక్కడ సదరపటం అగ్నిగుండము స్వామివారికి శనివారం రోజున మైలపోలు కళ్యాణము సదరపట్నం అవుతుంది. మళ్ళీ ఇక్కడ సదరపట్నము అగ్నిగుండం అవుతుంది. ఇక్కడ ప్రతి సంవత్సరము ఒగ్గు పూజారులు శివశక్తి గణాదులతోటి ఇక్కడ అగ్నిగుండము సదరపట్నం జరుగుతుంది. ఒగ్గు పూజారులు మళ్ళా లస్కర్ వారం కాబట్టి హైదరాబాద్, సికింద్రాబాద్ ఒగ్గు పూజారులు అందరు వచ్చి ఇక్కడ దేవుని సత్యనారాయణ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం ఇక్కడ ఆ ఒగ్గు పూజారులతోని శివశక్తి గణాదులతోటి అందరితోటి అగ్నిగుండాలు సదర్పట్నం జరుగుతున్నది. ప్రతి సంవత్సరము ఏటేటా జరుగుతున్నది కొమరవెల్లి మల్లన్న స్వామి.
శ్రీ కొమరవెల్లి మల్లికార్జున స్వామి జాతర ఘనంగా జరుగుతుంటుంది. దానిలో భాగంగా ఈ సంవత్సరం ఒక 3 నెలలు డిసెంబర్ నుంచి మార్చి వరకు 3 నెలలు కంటిన్యూగా ఈ జాతర జరుగుతుంది. ప్రతి ఒక 4 ఫేజ్లో జరుగుతుంది. ఫస్ట్ మనకు డిసెంబర్లో కళ్యాణం ముగిసింది. ఇప్పుడు మొదటి ఆదివారం రోజు జాతర స్టార్ట్ అయింది. జాతరలో భాగంగా సోమవారం మార్నింగ్ ఇక్కడ చిన్నపట్నం ఏర్పాటు చేయడం జరిగింది. హైదరాబాద్ వాళ్ళు చిన్నపట్నం ఏర్పాటు చేశారు. భక్తుల కోరిక, భక్తుల యొక్క వాంఛ ఏంటంటే ఏదైతే చిన్నపట్నం ఉందో చిన్నపట్నం తొక్కుకుంటూ అగ్నిగుండాల మీదకి వెళ్ళి బయటకు వచ్చి పసుపు తీసుకొని బయటకు వెళ్తా ఉంటారు. అదొక చాలా రోజుల నుంచి ఉన్న భక్తుల యొక్క విశ్వాసం. దానిలో భాగంగా ఈ రోజు కూడా దాదాపు ఒక 10 నుంచి 15 వేల మంది భక్తులు ఈ చిన్నపట్నానికి హాజరు కావడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము పకడ్బందీ ఏర్పాటు చేశాం. ఆ సిద్దిపేట కమిషన్ యొక్క మోటో ఏంటంటే ఏదైనా ఒక భక్తుడు, సాధారణ భక్తుడు ఈ టెంపుల్కి వచ్చినప్పుడు ఎలాంటి అసౌకర్యానికి గురి కాకుండా అతను సంతోషంగా, సౌకర్యవంతంగా తన యొక్క దైవ దర్శనం ముగించుకొని పోవాలనేదే మా యొక్క లక్ష్యం. దానిలో భాగంగా మేము అన్ని రకాలుగా చర్యలు తీసుకుంటున్నాం.
అందరికీ శ్రీ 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 కొమరవెల్లి మల్లికార్జున స్వామి జాతర మహోత్సవ శుభాకాంక్షలు. ఇది పట్నం జాతర మొదటి వారము. సంక్రాంతి జరిగిన తర్వాత ఏదైతే ఆదివారం వస్తుందో ఆ మొదటి ఆదివారం నాడు మా హైదరాబాద్ పట్నం అంతా కదిలి వచ్చి స్వామివారికి బండారు సమర్పిస్తాము. ఎంతో నిష్టగా సట్టి పట్టి 41 రోజు ఆ మహిమగలైన బండారి స్వామివారికి మేము అప్పచెప్పి అలాగే కోరమీసాలు కోరుకున్న కోరికలు మొక్కులు ఆయనకు తీర్చుకుంటాము. అలాగే ఆదివారం రోజు రేణుకెల్లమ్మ తల్లికి ఎంతో ఘనంగా బోనాలు కూడా సమర్పిస్తాము. తదుపరి తెల్లారితే సోమవారం నాడు సదరపట్నం అనేది జరుగుతుంది. ఇక్కడ మా హైదరాబాద్ నివాసులు అందరూ కలిసి ఈ యొక్క మల్లికార్జున దేవస్థానం దగ్గర సదరపట్నం అనేది ఏర్పాటు చేసి నాకు శివశక్తులందరికీ గణాదులందరికీ తలబండారు పోసుకొని ఆ పట్నం దొక్కి అగ్నిగుండం దొక్కి అది ముగించుకున్న తర్వాత కొండపోచమ్మకి వెళ్ళి జాతర జరుపుకుంటాము.